చిత్తూరు జిల్లా కుప్పం మండలంలో ఇద్దరు పిల్లలతో కలిసి మహిళ న్యాయం చేయాలంటూ పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది. ఇక ఊరినాయనపల్లికి చెందిన సుధాకర్కు సొన్నారపల్లి గ్రామానికి చెందిన ఝాన్సీకి 10 ఏళ్ల క్రితం వివాహమైంది. కాగా బతుకు తెరువు కోసం 3 ఏళ్ల క్రితం బెంగళూరుకు వెళ్లారు. అయితే గత 6 నెలల క్రితం సుధాకర్ తనకు చెప్పకుండా బెంగళూరు నుండి వచ్చేశాడని ఆరోపించింది. తన మీద పోలీసులకు ఫిర్యాదు చేస్తే చనిపోతానని తన బంధువులకు సుధాకర్ మెసేజ్ చేశాడని ఝాన్సీ చెప్పింది. భర్త ఇంటికి వెళ్తే న్యాయం చేస్తామని చెప్పి ఇప్పుడు తమకు సంబంధం లేనట్టుగా ప్రవర్తిస్తున్నారని ఆమె వాపోయింది. అధికారులు తనకు న్యాయం చేయాలని ఝాన్సీ కోరింది.
నువ్వు ఒక పక్కలో ఉండు, వాళ్ళు ఒక పక్కలో ఉంటారని నన్ను మాటలతో మనస్తాపానికి గురిచేస్తాను. నాకు బతకాలని కూడా ఆశ కూడా లేదు. అందుకే నేను సిఐ సార్కి కంప్లైంట్ ఇచ్చినాను. నాకు న్యాయం జరగాలని కోరుతున్నాను. ఇద్దరు నా పిల్లలు, వీళ్ళని చూసన్నా మాకు న్యాయం జరగాలనేసి నేను కోరుకుంటున్నాను. కనీసం పిల్లల్ని కూడా అతను పట్టించుకోలేదు. మొన్న 1వ తేదీ వచ్చిన తర్వాత కూడా పిల్లల్ని ఎలా ఉన్నావని కూడా పలకరించలేదు. మమ్మల్ని చూస్తేనే అతనికి మా ఇద్దరు మేము కలిసి ఉంటే నేను చనిపోతానని బెదిరిస్తున్నారు. దానికి మేము చేసేది ఏం లేక న్యాయం కోసం సిఐ సార్ కంప్లైంట్ ఇచ్చినాము. నువ్వు ఒక పక్కలో ఉండు, వాళ్ళు.